ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, గెలవాలంటోంది. కొడుకు
ఆహ్వానిస్తున్నాం. ఎక్స్ ఎంపీటీసీ సతీష్ నాయుడు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. స్టేట్ యూత్ అధ్యక్షులు భరత్ బెజవాడ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం. Shri Bhaskar Reddy cluster incharge stage మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వై అన్ని శాఖల అధికారులు మరియు మండల నాయకులు మరియు పత్రికా.
చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే సార్ గారికి, తర్వాత మండల ప్రజాప్రతినిధులకి, తర్వాత మిగతా సర్- సర్పంచ్ కల్లుపల్లి గ్రామ పంచాయతీ వారికి, ఆ, తహసీల్దారు, తర్వాత ఎంపీడీఓ, మిగతా అధికారులకి, తర్వాత తర్వాత గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారము. మనము గత ఆ, నెలలో మనము పట్టాదారు పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది రెండో విడత ఈ గ్రామ పంచాయతీలో ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ పట్టాదారు పాస్బుక్ ముఖ్యంగా రెండు సెక్యూరిటీ ఫీచర్స్ ఉన్నాయి. ఇందులో మనము ప్రస్తుతము రాజముద్రతోటి పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత క్యూఆర్ కోడ్ తోటి కూడా పాస్ పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుంది. గత నెలలో పంపిణీ చేసినప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలను అధిగమించి ప్రతి రైతుతో వాళ్ళ సర్వే నంబర్లను, ఉన్న ఆర్ఓ డేటాతో డేటాను, తర్వాత పర్సనల్ ఇన్ఫర్మేషన్ ని కూడా సరిచేసి ఇప్పుడు కొత్తగా పాస్ పుస్తకాలను ప్రింట్ చేసి రైతులకు ఇవ్వడం జరిగింది. మనకు కల్లుపల్లి గ్రామంలో ఇప్పుడు ఒక నలభై పాస్ పుస్తకాలు వచ్చాయి. ఇంకా నెక్స్ట్ మంత్ లో ఇంకా కొన్ని కరెక్ట్ గా ఉన్న పాస్ పుస్తకాలు పంపిణీకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇంకా కొన్ని స- ఆ, ఖాతాలకు సంబంధించి కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి. ఆ కరెక్షన్స్ అన్ని కూడా క్యారీడ్ అవుట్ చేసి రైతులందరికీ కూడా రెండు మూడు నెలల్లో అందరికీ కూడా తప్పులు లేని పాస్ పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుంది.
ఈ పాసు పుస్తకాల్లో ఎటువంటి తప్పు అంటే ఇప్పుడు పంపిణీ చేస్తున్న పాసు పుస్తకాల్లో ఎటువంటి తప్పులు లేకుండా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు రైతుతో కూడా కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చదివి వినిపించి వాళ్ళ ఈకేవైసీ తీసుకొని ప్రింట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తప్పులు ఏమి దొరలలేదు. ఏదైనా ఇంకా మిస్టేక్స్ ఉంటే కూడా మా దృష్టికి తీసుకొని వస్తే అన్నీ కూడా సరిచేసి రెండు మూడు నెలల్లో కూడా తప్పులు లేని పాస్ పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ గ్రామానికి సంబంధించి మొత్తము ఏడు వందల ఇరవై మూడు ఖాతాలు ఉన్నాయి. అందులో ఎక్కువగా కోరిలేషన్ మిస్టేక్స్ ఉన్నాయి, మూడు వందల తొమ్మిది మిస్టేక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సరిచేయడం జరుగుతుంది. తర్వాత మ్యుటేషన్, కొంతమంది డైట్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా విఆర్ లాగిన్లోనే మేమే మ్యుటేషన్ ప్రక్రియ చేపట్టి వాళ్ళ లీగల్ హెయిర్స్ కూడా పట్టాదారు పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంపీడీఓ గారిని మాట్లాడాల్సిందిగా కోరడం.
తలపల్లి గ్రామ ప్రజలకు గౌరవ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఆర్డీఓ మేడం గారికి, తహసీల్దార్ మేడం గారికి, అదేవిధంగా మన సోమశేఖర్ గౌడ్ మండల అధ్యక్షుల వారికి, అదేవిధంగా మన ఏడూరు ప్రతాప్ రెడ్డి గారికి, ఇతర రాజన్న గారు రాలేదనుకుంటాను. మండలంలో జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క మంచి కార్యక్రమానికి ఒకే మాట చెప్తాను నేను, మన ఎమ్మెల్యే గారు ముందుంటారు. ఏ కార్యక్రమం అయినా కానీ మన ఎమ్మెల్యే గారు అంటే నేను పొగడడం కాదు, వాస్తవం చెప్తా ఉన్నా. నేనేదో పొగడాలని ముగిస్తూ ముఖస్థుతి కోసం నేను చెప్పడం లేదు. మంచి కార్యక్రమాలు ఏదైనా కానీ పది మందికి ఉపయోగపడుతుంది ఈ కార్యక్రమం అంటే దాన్ని మొట్టమొదట ప్రాధాన్యం ఇచ్చేవాడు, ఎంకరేజ్ చేసేవాడు, అటువంటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేసేవారు మన ఎమ్మెల్యే గారు. నేను ఎనభై తొమ్మిదిలో ఉద్యోగంలో చేరినాను. మన ఎమ్మెల్యే గారి ఫాదర్ రామకృష్ణారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి నాకు కోరిక ఏమంటే అప్పట్లో చౌడేపల్లిలో పనిచేయాలని ఒకటి ఉంది. దురదృష్టవశాత్తు పనిచేయలేకుండా పోయినాను. ఆ కసితోనే మన సార్ దగ్గర పనిచేయాలా, ఆ సార్ అటువంటి వాళ్ళ దగ్గర పనిచేస్తే మనం కూడా మా యొక్క ఉద్యోగానికి ఫ్రూట్ఫుల్నెస్ అంటే ఫలప్రదం అవుతుంది అనే ఉద్దేశంతో నేను వెతుక్కుంటా నాది మదనపల్లి అయినా కూడా ఇంత దూరం నుండి రావడము ఏం అంటే మంచి వాళ్ళు ఏదో పది రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలా, పెద్దోళ్ళు చెప్పిండేది, చెడు సావాసాన్ని పది రూపాయలు ఇచ్చి వదిలించుకోవాలని. కాబట్టి అంటే నేను వాస్తవం చెప్తాను, మీరేమి అన్యదా భావించదని ఎవరిని కించపరచడం కాదు. వాస్తవం నేను గమనించింది. నేను కూడా ముప్పై ఆరు ఏళ్ళు సర్వీస్ నాకు ఈ జిల్లానే, నాది కూడా ఎస్వై చిత్తూరు డిస్టికే, మదనపల్లి నేటివ్ అనమాట. చౌడేపల్లి మాకు దగ్గర. అప్పట్లో నేను జూనియర్ అసిస్టెంట్గా చేరినప్పుడు అన్ని వింటామంటే మన రామకృష్ణారెడ్డి గారి పేరైతేనేమి, దివంగత రామకృష్ణారెడ్డి పేరు, మన ఎన్టీఆర్ విగ్రహం పక్కనే మన రామకృష్ణారెడ్డి గారి విగ్రహం కూడా ఉంది ఎక్కడ పూనూరులో. ప్రతిరోజు బస్సులో పోయేటప్పుడు వచ్చేటప్పుడు నేను అనుకుంటా ఉంటా, రామారావు గారు పక్కన సార్ రామకృష్ణారెడ్డి గారి విగ్రహం ఉంది అంటే దాని అర్థం ఏమంటే ఆ ఎంత ప్రాధాన్యం ఇచ్చింది ఈ యొక్క వంశానికి అనేది మనం ఆలోచించాలన్నమాట. నేను అది కాకుండా మన సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా రకరకాలుగా చాలా మంది బాధపడతా ఏడుస్తా ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి పోతారు. జనరల్గా నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది అని పోయేటప్పుడు సంతోషంగా పోతారు. ఇది గమనించినాను.
మన ఫోన్లో కానీ చూసుకుంటే మన స్కెచ్ కూడా క్లియర్ కట్గా ఫోన్లోనే తెలుస్తుంది. ఈ భూమికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని స్కాన్ చేస్తే కూడా మనం అర్థం చేసుకోవచ్చు, పూర్తిగా కూడా తెలిసిపోతుంది. అన్ని పారదర్శకంగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని ప్రభుత్వం పంపిణీ చేస్తా ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
చూడమా.
బిఎం సుబ్రహ్మణ్యం. రెవెన్యూ సంబంధించి రెవెన్యూ సమస్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం త్వరలోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈ రోజు మొట్టమొదటగా పూర్తిగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు డైరెక్ట్ గా కూడా కొన్నైనా కూడా పంపిణీ చేసి స్టేజ్ బై స్టేజ్ నెల నెల కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి పూర్తి స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, ఈ గ్రామానికి సంబంధించి గతంలోనే కూడా గ్రామ పంచాయతీలో కొన్ని కార్యక్రమాలు చేశాం. త్రాగునీటికి సంబంధించి కానీ, బోర్లకు సంబంధించి కానీ, కావలసినటువంటి ఆ బోర్లకు సంబంధించినటువంటి మోటార్లు కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, మనం ఈఏపీలో చేసినటువంటి రోడ్స్ కూడా దాదాపు కొన్ని కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇంకా ఏమైనా మిగిలిపోయింటే అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఖచ్చితంగా కూడా ఈ గ్రామ పంచాయతీలో చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడానికి రైతులందరూ కూడా, ఎందుకంటే ఇది రైతులు సహకరించాలా, అదేవిధంగా అధికారులు పారదర్శకంగా పనిచేయాలి. ఈ మనమిద్దరం కూడా కలిసి పనిచేస్తేనే దీనికి ఒక పూర్తి స్థాయిలో రూపం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సహకరించి నిజంగా న్యాయంగా మనకు ఎంతవరకు హక్కు ఉందో అంతవరకునే మనం స్వీకారై చేసుకునేదానికి మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి రైతులందరినీ కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ పంచాయతీ రైతు సోదర సోదరులు మనందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్. ప్రధానంగా రైతులను ప్రజలను పట్టి పీడిస్తా ఉండే సమస్య ఏదంటే రెవెన్యూ సమస్య. ఎందుకంటే మా దగ్గరికి రోజు వచ్చేటువంటి సమస్యలు దాదాపు తొంభై తొమ్మిది శాతం రెవెన్యూ సమస్యలే. ఈరోజు నియోజకవర్గంలో శాసనసభ్యుడి దగ్గరికే కాదు, మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారు పీజీఆర్ఎస్ పెట్టినా, జిల్లాలో కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టినా, ఆర్డీఓ స్థాయిలో పీజీఆర్ఎస్ పెట్టినా, నియోజకవర్గ స్థాయిలో పెట్టినా ఉండేటువంటి సమస్యలన్నీ ఒకసారి చూస్తే దాదాపు వంద అర్జీలు వస్తే తొంభై తొమ్మిది అర్జీలు రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలే. ఇది ఎందుకు? ఎందుకంటే నేను దాదాపు ముప్పై ఐదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నా, శాసనసభ్యుడిగా ఉన్నా. ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు అనేది మేము అసలు ఊహించలా, రాలే. ఎప్పుడైనా ఏదైనా సమస్య గ్రామస్తులు ప్రజలు వస్తే త్రాగడానికి నీళ్లు, రోడ్డు, లేదంటే స్కూలు, లేదా ఇంకేదైనా సొంత సమస్య గురించి మాట్లాడి అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి కార్యక్రమాలపైనే సమస్యలు వచ్చాయి. ఈరోజు వాటి గురించి మాట్లాడే వాళ్ళే తగ్గిపోయినారు. తొంభై తొమ్మిది మంది నా భూమి, నా ఆస్తి నాకు లేకుండా పోయింది, నాకు ఈ సమస్య ఉందని చెప్పేటువంటి పరిస్థితే నూటికి తొంభై తొమ్మిది మందిలో ఉంది. దీనికి ప్రధాన కారణం ఏమని మనం ఆలోచించాలి. ముఖ్యంగా ఈరోజు ఈ పాపాలకు, ఈరోజు మనకి ఈరోజు జరిగినటువంటి ఈ సమస్యలకు ప్రధాన కారణం గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు. యావ కావచ్చు, ఆ పార్టీలో ఉండేటువంటి నాయకుల యొక్క వ్యవహార శైలి కావచ్చు, వాళ్ళు చేసినటువంటి తప్పులు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని రెండు సంవత్సరాలుగా పట్టి పీడిస్తూ ఉన్నాయి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే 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 అటు రెవెన్యూ మంత్రిని కానీ క్యాబినెట్లో కానీ పదే పదే రెవెన్యూ సమస్యల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. ఈ మధ్యనే మొట్టమొదటగా దాదాపు రెండు నెలల క్రితం అనుకుంటా, ఆ రోజు పాస్ పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమంలో నేను పెద్దలూరు పోయాను. పెద్దలూరు గ్రామ సభలో పాస్ పుస్తకాలు పంపిణీ చేసే సమయంలో ప్రింట్ చేసినటువంటి పాస్ పుస్తకాలు చూస్తే ఎక్కడ వాళ్ళకి దానికి సంబంధించినటువంటి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రింట్ చేసిన పరిస్థితి లేదు. మనం పంపిణీ చేసే దాంట్లో కూడా మన తప్పులు జరుగుతున్నాయి. ఆ రోజే ఇమీడియట్ గా రెవెన్యూ శాఖ మంత్రితో, ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి పూర్తిగా తప్పులు జరుగుతూ ఉన్నాయి, ఇదే రకంగా కానీ మళ్ళా మనం పాస్ పుస్తకాలు ఇస్తే గత ప్రభుత్వం కంటే ఇంకా ఎక్కువ సమస్యలు మనం కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే దాన్ని ఆపండి. క్లియర్ కట్ గా ఇచ్చేటువంటి పాసు పుస్తకాన్ని రైతుల సమ్మతితో, అంగీకారంతో వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాతనే మీరు పాసు పుస్తకాన్ని పంపిణీ చేయండి. అంటే ఈరోజు ఉదాహరణకి ఈ గ్రామ పంచాయతీలో మనకు ఏడు వందల ఇరవై మూడు ఖాతాలు ఉన్నాయి. అంటే ఏడు వందల ఇరవై మూడు మంది రైతులకు మనం పాస్ పుస్తకాలు ఇవ్వాలి. ఈరోజు ఎన్ని మనం పంపిణీ చేస్తా ఉన్నామంటే ఎనభై ఐదు పంపిణీ చేస్తా ఉన్నాం.
అంటే ఏడు వందల ఇరవై మూడు పాస్ పుస్తకాలు పంపిణీ చేయాల్సినటువంటి ఈ గ్రామంలో ఎనభై ఐదు మాత్రమే ఈరోజు మనం పంపిణీ చేసే పరిస్థితి ఉంది. అంటే ఎనభై ఐదు కరెక్ట్ గా ఎలిజిబిలిటీ ఈరోజు తేల్చారు. అదేవిధంగా వాళ్ళు చేసినట్టు మళ్ళా ఇంకో బొమ్మ వేసుకోనో లేదు ఇంకో పని చేస్తాం, మళ్ళా మనం పాస్ పుస్తకాలు అదే పంపిణీ చేస్తే మళ్ళా దాన్ని కొట్లాడుకొని రోజు మళ్ళా ప్రజాప్రతినిధులు అధికారుల దగ్గరకు దారం కట్టుకో తిరగాలి. అందుకే ఈ రోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో కరెక్ట్ గా ఉండేటువంటి పాస్ పుస్తకాలే పంపిణీ చేయాలా. అధికారం ఇది వరకు అయితే ఏదైనా రెవెన్యూలో కరెక్షన్ చేయాలంటే నేరుగా జేసీ గారికి పోవాలా, లేదంటే కలెక్టర్ పోవాలా, లేదంటే గవర్నమెంట్కి పోవాలా. ఈరోజు దానిపైన కూడా అధికారాన్ని కూడా కింద స్థాయికి బదిలీ చేయించారు ఈరోజు ముఖ్యమంత్రి గారు. కలెక్టర్ దగ్గర, జేసీ గారి దగ్గర ఉండేటువంటి అధికారాలు ఈరోజు వీళ్ళిద్దరి దగ్గర ఉన్నాయి. ఈరోజు ఎంపీడీఓ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వాళ్ళిద్దరి దగ్గరనే డైరెక్ట్ గా స్థానికంగా అక్కడ ఉండేటువంటి సమస్యలను అక్కడనే పరిష్కరింపజేసుకునేటువంటి అవకాశాన్ని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు ఉదాహరణకి ఈ గ్రామంలో చూస్తే ఇంకా మూడు వందల తొమ్మిది సర్వే నెంబర్ కరెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆర్టీఓ గారు ఏం చెప్తున్నారంటే ఆ సర్వే నెంబర్ కరెక్షన్స్ కూడా మేము కంప్లీట్ చేస్తా ఉన్నాం, త్వరలోనే ఆ మూడు వందల తొమ్మిది కూడా మేము ఇచ్చేయబోతా ఉన్నాము, ఈ ఎనభై ఐదు కలిపి అవి కూడా ఇస్తామంటున్నారు. ఈరోజు దాంట్లోనే ముటేషన్ అనేది పెద్ద సమస్యగా ఉండేది. ఈరోజు ముటేషన్ కరెక్షన్ వచ్చి దాదాపు చనిపోయినటువంటి ఉన్న ఇంటి పెద్ద పట్టాదారు ఖాతా ఉంటే ఆయన చనిపోతే మళ్ళీ ముటేషన్ కరెక్షన్ చేసుకుని ఆ ఇంట్లో ఉండేటువంటి ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళపైన ముటేషన్ ఇవ్వాలి. కొన్ని ల్యాండ్ మనం అమ్మేసుకుంటే కొంటే ఆ ముటేషన్ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయాలి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి స్టేజ్ బై స్టేజ్ పక్కాగా ప్రభుత్వ ఎంబ్లంతో ఏ నాయకుడు కానీ ఎవరు బొమ్మ లేకుండా ప్రభుత్వ ఎంబ్లంతో పూర్తి స్థాయిలో పట్టాదారు పాస్ పుస్తకాలు ఆ గ్రామంలో ఉండేటువంటి భూమి ప్రతి సెంటు కూడా ఎవరికైతే ప్రైవేట్ గా ఉండేటువంటి ప్రతి సెంటు డైరెక్ట్ గా హక్కుదారికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దాన్ని త్వరలో పూర్తి చేసేదానికి ఈ రోజు రాష్ట్రంలో చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే రెవెన్యూలో వాళ్ళ భూమికి వాళ్ళ హక్కు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇంతకు పదింతలు వెయ్యింతలు దానిపైన ఈ రోజు మరి దానిపైన చూపెట్టాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దీన్ని త్వరలోనే కంప్లీట్ చేసేటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. అది త్వరలో అందరికీ కూడా, ఎందుకంటే నేను రైతులు కోరుకునేది కూడా మీరు అధికారులు ఆ విఆర్ఓ ఎవరైతే మీకు ఇక్కడ విఆర్ఓ ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఆ రైతులు ఇద్దరు కూడా, ఎందుకంటే ఒక చెరువు కాడ తగరారు ఉంటుంది, ప్రతి సర్వే నెంబర్ కాడ తగరారు ఉంది. గత ప్రభుత్వం ఒకరికి ఉండేటువంటి ఎక్స్టెంట్ ను తగ్గించి రీసర్వేలో ఒకరు తగ్గించినారు, ఒకరికి ఎక్కించేసేసినారు. ఉండే వాళ్ళకి అసలు ఏమీ లేని వాళ్ళు కూడా భూమి అనుభవం ఒకరి పేరుతో ఉంటుంది, పట్టా ఇంకొకరి పేరుతో, అనుభవం ఇంకొకరి పేరుతో రాసేశారు. ఇవన్నీ కూడా కొన్ని డైరెక్ట్ గా రైతులతో అంగీకారంతో తీసుకోవాలా, కొన్ని కొంత జాగాల్లో ఏ రైతైనా ఒప్పుకోకపోయినా న్యాయంగా నిజంగా ఏ రైతుకు చెందుతుందో అది చెందే విధంగా అధికారులు కూడా దానిపైన నిర్ణయం తీసుకొని డైరెక్ట్ గా క్లియర్ గా చేయాల్సినటువంటి పరిస్థితి చేస్తేనే దీనికి ఒక అర్థం వస్తుందని చెప్పి సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా.
డి చంద్రశేఖర్ నాయుడు, జగదాంబ, జనార్దన్ నాయుడు, జనార్దన్ నాయుడు, మనోరమ, శేఖర్.